హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 ఆగస్టు నెల మకర రాశి జాతకులకు అత్యంత అద్భుతంగా ఒక సువర్ణ ఆధ్యాత్మికరంగా నిలిచిపోతున్నది. గ్రహ సంచారం మీకు పూర్తి అనుకూలంగా ఉండడంతో మీ జీవితంలోని అనేక కీలక రంగాలలో అనుకూలమైన మరియు సానుకూలమైన మార్పులను చూడబోతున్నారు. ఈ నెల యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న శుభ ఫలితాలు ఒకదాని వెంట ఒకటి కాకుండా దాదాపు ఒకేసారి 5 రకాల శుభకార్యాలు రూపంలో మిమ్మల్ని పలకరింపబోతున్నాయి. ఇది మీలో నూతన ఉత్సాహాన్ని, ఆనందకరమైన ఒక ధైర్యాన్ని నింపుతుంది. మీరు జీవితంలో ఒక కొత్త మలుపు తీసుకురాబోతుంది. చీకటి తొలగిపోయి వెలుగు ప్రవహించే కాలం ఇది. అనుకూలతలు తొలగుతాయి. కేవలం అనుకూలమైన ఫలితాలు మాత్రమే వీరి దరి చేరుతాయి. సాధారణంగా జీవితంలో ఒక శుభవార్త వెంటనే మనకు ఆనందంతో నిండిపోతుంది. అట్లాంటిది ఈ ఆగస్టు నెలలో మకర రాశి వారు ఒకేసారి 5 రకాల నుండి శుభవార్తలను వింటారు. పెంచడమే కాకుండా మీ ఆత్మవిశ్వాసాన్ని స్థాయికి చేరుతుంది. ఈ నెలలో మీరు పొందబోయే 5 అద్భుతమైన శుభవార్తలు మరియు ఇతర సానుకూల ఫలితాలు ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము ఈ వీడియోలో. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమో వెంకటేశాయ నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకర రాశి వారి ఉత్తరాష నక్షత్రము 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదములలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. ధర్మస్థానం సూర్యుడు ప్రవహించినప్పటి నుండి ఉత్తర పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ రాశిలో పుట్టిన వారు చాలామందికి పిచ్చి ఆస్తి వల్ల ఎక్కువగా లాభాలు ఉంటాయి. ప్రజా అభిమానాన్ని ఎక్కువగా చూసుకునే అవకాశం ఉంటుంది. వీరు ఊహల వేరు అంచనాలు ఎల్లవేళలా నిజమవుతూ ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన వారికి బాగా కలిసి వస్తాయి. ఒక విషయంలోనికి వస్తే, మకర రాశి వారు ఈ ఆగస్టు నెలలో వినబోయే మొదటి శుభవార్త ఆర్థిక పరిస్థితి సంబంధించి. ఈ ఆగస్టు నెలలో మీరు ఆర్థిక స్థితి గణనీయం పెరుగుతుంది. ధన ప్రవాహానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు ఊహించని మార్గాల నుండి కూడా డబ్బు మీకు వచ్చి చేరుతుంది. మీ ఉద్యోగంలో ఉన్నవారు అయితే జీవితం పెంపు గురించి శుభవార్త వింటారు. మీ పనితీరు గుర్తింపుగా ప్రమోషన్తో పాటు ఆర్థిక లాభం కూడా పెరుగుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న బాకీలు ఈ నెలలో మీకు అద్భుతాలను, కొందరికి ఆకర్షణీయమైన బోనస్సులు కూడా ఆశించే అవకాశం ఉంది. వ్యాపారం చేస్తున్న మకర రాశి వారికి ఇది లాభాల పంట పండే కాలం. మీరు పెట్టిన పెట్టుబడులు రెట్టింపు లాభాలు వస్తాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. మార్కెటింగ్లో మీ వ్యాపారానికి మంచి డిమాండ్ ఏర్పడుతుంది. అమ్మకాలు పెరిగి మీ బకాయిలు నిండిపోతాయి. వ్యాపార విస్తరణకు ఇది చాలా అద్భుతమైన సమయం. కొత్త ప్రారంభించడానికి లేదా కొత్త ఉత్పత్తులను మార్కెటింగ్లో తీసుకురావడం వంటి మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు, ఉదాహరణకు share market, furnitures, real estate వంటివి నుండి ఇప్పుడు మంచి రాబడి పొందుతారు. భూమి లేదా ఆస్తుల అమ్మకాల ద్వారా కూడా గణనీయమైన లాభాలు ఆకర్షించే అవకాశం ఉంది. కొత్తగా పెట్టుబడుల్లో పెట్టడానికి కూడా ఇది సరైన సమయం. గజ నిర్ణ సహకారం తీసుకొని దీర్ఘకాలిక ప్రయాణాలు అందించే పథకాలలో పెట్టుబడి పెట్టడం వలన మీ సంపద మరింత వృద్ధి చెందుతుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న పాత బాకీల నుండి మీకు విముక్తి లభిస్తుంది. రుణాలు తీర్చగలిగే ఎంత ఆర్థిక స్తోమత మీకు లభిస్తుంది. ఇది మీకు మానసికంగా ఎంతో ప్రశాంతతను ఇస్తుంది. మీరు ఇతరులకు ఇచ్చిన అప్పులు కూడా తిరిగి వసూలు అవుతాయి. లాటరీలు, వస్త్రణ, ఆస్తి లేదా ఊహించని ఇతర మార్గాల ద్వారా ఆకస్మిక ధనలాభం పొందే సూచనలు కూడా బలంగా ఉన్నాయి. మొత్తం మీద ఈ నెలలో లక్ష్మీదేవి కటాక్షం మీపై సంపూర్ణంగా ఉంటుంది. ఆర్థికంగా మీరు ఒక పటిష్టమైన స్థితికి చేరుకుంటారు. ఖచ్చితంగా పొదుపు పెరుగుతుంది. మీ బ్యాంకు బ్యాలెన్స్ పెరగడం మీరు గమనిస్తారు. ఏమిటి అంటే మీ సాంఘిక మరియు కుటుంబ సంబంధాలు సంబంధించి ఈ నెలలో మీకు బంధువులకు మరియు స్నేహితుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. వారి ద్వారా మీకు అనేక లాభదాయకంగా ఉంటుంది. గతంలో ఏమైనా మనస్పర్ధల కారణంగా దూరమైన బంధువులు లేదా స్నేహితులు తిరిగి దగ్గరకు అవుతూ ఉంటారు. బాధ కూడా సమస్యలు పోతాయి, బంధాలు తిరిగి చేరువవుతాయి. వారిని కలవడం, వారితో సమయం గడపడం మీకు ఆనందాన్ని, అనవసరమైన సమయంతో బంధువులు లేదా స్నేహితులను మీకు ఆర్థికంగా సహాయం చేయడానికి ముందుకు వస్తాయి. ఇది వడ్డీ లేదా అదనపు రూపంలో కావచ్చు లేదా నేరుగా సహాయ రూపంలో కావచ్చు. వారి సహకారంతో మీరు ఒక పెద్ద ఆర్థిక సమస్య నుండి బయటపడగలుగుతారు. మీ బంధువులు లేదా స్నేహితుల సిఫారసుల ద్వారా మీకు కొత్త ఉద్యోగంగా అవకాశాలు రావచ్చు లేదా వ్యాపారానికి కొత్త పెట్టుబడి లభించవచ్చు. వారి పరిచయాలు మీ కెరియర్కు ఎదుగుదల ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. మీరు ఏదైనా కష్టమైన పరిస్థితిలో ఉన్నప్పుడు మీ బంధువులు లేదా మీ మిత్రులు మీకు అండగా నిలుస్తాయి. వారు ఇచ్చే నైతిక మద్దతు, సహకారం మీకు కొండంత ధైర్యం ఇస్తుంది. మీ జీవితంలో వారి పాత్ర కూడా గణనీయంగా ఉంటుంది. మీరు బంధువులు, స్నేహితులతో కలిసి శుభకార్యాల్లో, విందు వినోదాలలో కార్యక్రమంలో పాల్గొంటారు. ఇది మీ మధ్య బంధాన్ని మరింత పటిష్టం చేస్తుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. వారి ద్వారా మీకు కొత్త పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇక మూడవ శుభవార్త ఏమిటి అంటే సంతానానికి సంబంధించిన మీ పిల్లల విషయానికి మీకు గర్వకారణంగా తెలుస్తాయి. వారు ఎదుగుతున్నది చూసి మీ హృదయం ఆనందంతో ఉత్సాహంగా నిండిపోతుంది. ప్రయత్నిస్తున్నట్లయితే ఈ నెలలో వారు ఒక మంచి కంపెనీ మంచి హోదా, ఉద్యోగం సాధిస్తారు. వారు కోరుకున్న రంగంలోని ఉద్యోగం దొరకడం మీకు రెట్టింపు సంతోషాన్ని ఇస్తుంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న మీ పిల్లలకు ప్రమోషన్స్ లభించడం లేదా వారి జీత గణనీయంగా పెరగడం జరుగుతుంది. వారి పనికి మంచి గుర్తింపు లభించి మీపై అధికారుల మండలీలు పొందుతారు. ఇది వారి కెరియర్లో ఒక పెద్ద మందదాయకం అవుతుంది. కొందరు మకర రాశి వారి జాతకుల పిల్లలకు విదేశాలలో చదువుకోవాలని లేదా ఉద్యోగం చేసే అవకాశం లభిస్తుంది. ఇది వారి భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. విద్యార్థులకు ఉన్న పిల్లలు పరీక్షల్లో అత్యంత ఫలితాలను సాధిస్తాయి. కాంపిటీషన్ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధించి పేరు ఉన్న విద్యా సంస్థ సీటు సంపాదిస్తారు. వారి ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మీ పిల్లలు మిమ్మల్ని ఎంతో ప్రేమ గౌరవాలనిస్తారు. మీ మాటకు విలువ ఇస్తారు. వారి విజయాలు మీకు అంకితం చేస్తారు. వారి వల్ల సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు మరింత పెరుగుతాయి. తన ద్వారా మీకు పొందే ఆనందం తృప్తి పెట్టగలగలేనిది. ఇక నాలుగవ శుభవార్త మీ కుటుంబంలో జరగబోయే శుభకార్యాలకు సంబంధించింది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న శుభకార్యాలు ఈ నెలలో గుడికి వెళ్తాయి. మీ కుటుంబంలో వివాహ వయసులో ఉన్న అబ్బాయిలకు లేదా అమ్మాయిలకు మంచి సంబంధాలు కుదురుతాయి. మీరు కోరుకున్న విధంగా మంచి కుటుంబం నుండి సంబంధం రావడంతో మీ సంతోషానికి అదవులు ఉండవు. వివాహ నిశ్చితార్థం లేదా వివాహం ఈ నెలలోనే ఘనంగా జరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలని లేదా కట్టుకోవాలని మీకు అలా ఈ నెలలో నెరవేరుతుంది. గృహప్రవేశం అంటే శుభకార్యానికి బంధుమిత్రుల సమక్షంలో ఘనంగా నిర్వహిస్తారు. కొత్త ఇంట్లోకి అడుగు పెట్టడం మీ జీవితంలో ఒక కొత్త అధ్యయనానికి నాంది పలుకుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు ఈ నెలలో శుభవార్త అందుతుంది. మీ ఇంట్లోనికి ఒక కొత్త సభ్యుడు రాబోతున్నారని వార్త కుటుంబంలో ఆనందం, ఉత్సాహానికి నింపుతుంది. పుట్టినరోజు, పెండ్లి రోజు వంటి వేడుకలు కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటారు. కుటుంబ సభ్యులందరూ ఒక చోట చేరడం, ఆనందంగా గడపడం వంటివి జరుగుతాయి. మీ ఇల్లు ఎప్పుడు బంధువులతో కలవడం, పండుగ వాతావరణంతో నిండి ఉంటుంది. ఈ శుభకార్యాల వల్ల మీ కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. ఇక ఐదవ శుభవార్త మీ వృత్తిపరమైన జీవితానికి సంబంధించింది. ఇది మీ కెరియర్లో ఒక మలుపురానిగా నిలిచిపోయే నెల. మీరు అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీరు చేరుకున్న ఉద్యోగంలో మీ ప్రతిభకు, కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీపై అధికారులు మీ పనిని నేర్చుకుంటారు. మీ కీర్తి ప్రతిష్టలకు బాధ్యతకు అప్పగిస్తారు. ప్రమోషన్ రూపంలో ఉన్నత హోదాకు అందుకుంటారు. సహ ఉద్యోగుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. ఈ కార్యంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారు తమ పోటీదారుల అధిగమించి ముందుకు దూసుకుపోతారు. కొత్త వ్యాపారానికి విస్తరిస్తారు. ప్రభుత్వ కాంట్రాక్ట్స్ లేదా పెద్ద కంపెనీ నుండి ఆర్డర్లు పొందే అవకాశం కూడా ఉంది. భాగస్వామి వ్యాపారాలు కూడా సాగుతాయి. మీ వ్యాపార కీర్తి పెరుగుతుంది. నిరుద్యోగులకు వారు కోరుకున్న రంగంలో మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం కావాలనుకునే వారికి ప్రభుత్వ ఉద్యోగం వెంటనే మెరుగైన అంశాలు వస్తాయి. కొందరు కొత్తగా వ్యాపారం ప్రారంభించడానికి కూడా ఇది అనుకూలమైన సమయం. కళలు, మీ వీడియో దగ్గర రచనలు ఈ రంగంలో ఉన్నవారికి కూడా అద్భుతమైన అంశాలు లభిస్తాయి. వారి సృజనాత్మక మంచి గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. శుభవార్తతో పాటు మకర రాశి వారు ఈ 5 శుభ వార్తలతో పాటు మకర రాశి వారు ఆగస్టు నెలలో మరిన్ని అద్భుతమైన ఫలితాలు కూడా పొందుతారు. ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఏవైనా పెండింగ్లో ఉంటే అవి ఈ నెలలో సులభంగా పూర్తవుతాయి. ప్రభుత్వ అధికారుల నుండి మీకు అనుకూలమైన స్పందన లభిస్తుంది. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. చట్టపరమైన విషయంలో మీకు విజయం చేకూరుతుంది. ఈ నెలలో మీరు మీ జీవనాన్ని ప్రభావితం చేసుకోగల వ్యక్తులను కలుస్తూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నవారు, అత్యంత జ్ఞానులు, పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. వారి సహకారం, మార్గదర్శకం మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పరిచయాల వల్ల మీ ఇంటర్నెట్ విస్తరిస్తుంది. మీరు చేసే పనుల వల్ల సమాజంలో మీకు గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఉద్గమిస్తాయి. మిమ్మల్ని అందరూ గౌరవించడంతో పాటు చూస్తారు. నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. అనేక మందికి మీరు ఆదర్శంగా నిలుస్తారు. వైవాహిక జీవితంలో అనూహ్యమైన మలుపు వస్తుంది. భార్యాభర్తల మధ్య ఉన్న అబద్ధాలు అన్నీ తొలగిపోయి ప్రేమ అనురాగాలు వెల్లువిరుస్తాయి. ఇద్దరు కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. తీర్థయాత్రలు లేదా వెళ్ళే అవకాశం కూడా ఉంది. జీవితంలో ముందుకు సాగుతూ ఉంటారు. దైవ దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో పూజలు, హోమాలు వంటివి జరుగుతాయి, లభిస్తుంది. ఈ నెలలో మీ ఆత్మవిశ్వాసం, మనోధైర్యం రెట్టింపు అవుతుంది. గతంలో భయపడిన పనులు కూడా ఇప్పుడు ధైర్యంగా పూర్తి చేస్తారు. మీలో ఉన్న భయాలు, సందేహాలు తొలగిపోతాయి. నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. అందరినీ మాట్లాడుతారు. ఇది చాలా ముఖ్యమైన మార్పు. మీ హక్కుల కోసం, న్యాయం కోసం మీరు గొంతెత్తి ఎక్కువగా మాట్లాడుతారు. అన్యాయం జరుగుతూ ఉంటే ఎవరినైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీలో ఒక కొత్త ధైర్యవంతులైన వ్యక్తిని మీరు చూస్తూ ఉంటారు. మొత్తం మీద 2025 ఆగస్టు నెల మకర రాశి వారు ఒక జీవితంలో ఒక వరం. దాదాపు అన్ని రంగాల్లో మీరు విజయ పథకాలు పరిగణిస్తాయి. ఆర్థికంగా, కుటుంబ పరంగా, వృత్తిపరంగా మీకు మేలు జరుగుతుంది. అనుకూల్యమైన సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ఇచ్చిన అవకాశాలను అధిగమించుకోండి. కష్టపడి పనిచేయండి. ధైర్యంగా నిర్ణయం తీసుకోండి. మీ కలలను సహకారం చేసుకోండి. ఇంతకంటే మంచి సమయం మరి ఇంకొకటి ఉండదు. గ్రహ అనుకూలం మీ కృషికి తోడైతే ఈ నెలలో మీకు సాధించింది అనుకుంటూ ఏది ఉండదు. కష్టపడుతూ ఉంటారు. నిర్మలమైన మనసుతో ఎటువంటి కర్మలు లేకుండా సాగండి. నిదానంగా ఉండండి. మనసులో ఏది అనుకుంటే అది బయటకు చెప్పేస్తూ ఉంటారు, ఆచరిస్తూ ఉంటారు. అయితే వీరి మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడడం చేత కాదు, నచ్చదు కూడా. ఎప్పుడు నిజమే మాట్లాడుతూ ఉంటారు. అందుకే మకర రాశి వారు శత్రువులకు కూడా ఎక్కువగానే ఉంటారు. ఇక ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒక రకంగా చెప్పాలి అంటే మకర రాశిలో పుట్టిన వారు పిసినారి అని అనిపించుకోవచ్చు. అయితే ఈ పిసినారి తరం వల్ల వీరికి పొదుపు చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ఇది కష్ట సమయంలో వీరికి బాగా ఆదాయపడుతుంది. మీరు ఎంతో కష్టపడితే గాని ఒక మంచి పొజిషన్లో లేరు. అందువల్ల చిన్న వయసులోనే వీరికి మోకాళ్ళ నొప్పులు లాంటివి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆత్మ అభిమానాన్ని ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉంటారు. అయితే వీరిని వేధిస్తున్న అలాగే చిన్న అనారోగ్య సమస్య అది జాగ్రత్తగా తీసుకోవడం వల్ల వీరు అనారోగ్య సమస్యలకు దాదాపు దరి చేరవు. కుటుంబంలో సమాజంలో గౌరవాన్ని కోరుకుంటూ ఉంటారు. ఒకవేళ మీరు కోరుకున్న గౌరవం దక్కకపోతే గొడవలు కూడా జరుగుతాయి. ఇక మకర రాశిలో పుట్టిన వారు ఎవరైనా పనిచేస్తున్నట్లయితే ఎవరైనా ఆటలు వాడుతున్న ఇనుప వస్తువులు పారే నీటిలో వదిలాలి అని చెప్తూ ఉంటారు. మకర రాశికి చెందిన వారు తమ కుటుంబం పట్ల అత్యంత స్వభావాలను ఉంటాయి. అన్నిటికీ ప్రీతిగా ఒకటి క్రమశిక్షణ పాటిస్తూ ఉంటారు. ఈ గణన వల్ల కొన్ని సవాళ్ళు ఇబ్బందులు వారి క్రమశిక్షణ వల్ల కుటుంబ వృద్ధి చేరుతుంది. ఈ ఆగస్టు నెల మకర రాశి వారికి అద్భుతమైన ఫలితాలు అందించినప్పటికీ శుభ ఫలితాలను సంపూర్ణంగా చేరుకోవడానికి ఏవైనా చిన్న చిన్న అడ్డంకులు తొలగిపోవడానికి కొన్ని దైవ కార్యమైన నిర్ణయాలను పాటించడం ద్వారా ముఖ్యంగా మకర రాశి వారికి అధిపతి శని భగవానుడు కాబట్టి ఆయనకి ఇష్టమైన శనివారం రోజున కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటించడం వల్ల మీకు రెట్టింపు మేలు జరుగుతుంది. ప్రతి శనివారం ఉదయమే స్నానం చేసి శుభ్రమైన దుస్తువులు ధరించి రోజు తలస్నానం చేయడం గొప్ప. గోర్లు కత్తిరించుకోవడం వంటివి చేయవద్దు. మాంసాహారం తినవద్దు. వీటిని మానుకోవాలి. శని దేవుడికి ప్రసన్నం చేసుకోవడానికి శని ఆలయం దగ్గర నవగ్రహాన్ని సందర్శించి శనీశ్వరాయ దగ్గర దీపం వెలిగించడంతో పాటు దైవ దర్శన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించడం మీకు విశేషమైన లక్షణాలను ఇస్తుంది. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి శనివారం ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. లేదా సాయంత్రం పారాయణం చేయడం వల్ల ఇలా అలవాటు చేసుకోండి. ఇది మీ ఇంట్లో అనుకూలమైన శక్తిని ఇవ్వటమే కాకుండా మీ మనసుకు ప్రశాంతకరమైన ధైర్యాన్ని ఇస్తుంది. ఈ చిన్న చిన్న నియమాలను శ్రద్ధగా పాటించడం వల్ల ఈ ఆగస్టు నెలలో మీరు పొందబోయే అదృష్ట యోగాలు ఎంతటి ఆటంకాలు లేకుండా మీకు అన్ని రంగాలలో విజయం సాధిస్తారు.
ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.